Hi friends, God of Masters hattrick hit మూవీల తర్వాత నటించిన చిత్రం daku maharaj. ఈ చిత్రానికి బాబీ కొల్లి డైరెక్టర్, ఈ చిత్రానికి మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసి తమన్. వరుసగా నాలుగు చిత్రాలకి బాలయ్య సినిమాలకు తమనే మ్యూజిక్ డైరెక్టర్ అన్నమాట. ఈ చిత్రంలో తన యొక్క సాంగ్స్ కానీ తను ఇచ్చే బీజిఎమ్స్ కానీ హైలైట్గా ఉండబోతుంది. ఆల్రెడీ మనం టైటిల్ టీజర్లోనే గమనించాం, బీజిఎం పేలిపోయిందనమాట. అయితే ఈ మూవీకి సంబంధించిన ఐటెం సాంగ్ను ఈ నెల నాలుగవ తేదీన రిలీజ్ చేయబోతున్నారు. అయితే ఈ చిత్రంలో balakrishna రెండు పాత్రలో నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. రెండు కాదు, మరొక పాత్రలో కూడా నటిస్తున్నట్లుగా తెలుస్తుంది. అంటే మూడు పాత్రలో బాలయ్య నటిస్తున్నారన్న న్యూస్ అయితే వినిపిస్తుంది అనమాట. ఆల్రెడీ ఒక పాత్ర వచ్చేసి బందిపోటుగా, మరొక పాత్ర ఫారెస్ట్ ఆఫీసర్గా నటిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఆల్రెడీ అడవిలో జీబులో balakrishna జీబులో ఉన్న పోస్టర్ కూడా గమనిస్తే అదొక పాత్ర ఉన్నట్లుగా తెలుస్తుంది. మరొక పాత్ర కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది అనమాట. మూడు పాత్రలో బాలయ్య daku maharaj మూవీలో నటిస్తున్నట్లుగా తెలుస్తుంది. మరి చూడాలి మూడు పాత్రలో balakrishna ఏ రేంజ్ లో ఆడియన్స్ ని ఆకట్టుకుంటారనేది. ముఖ్యంగా బందిపోటుగా balakrishna చేసే యాక్షన్ ఎపిసోడ్స్ కానీ డైలాగ్స్ కానీ మామూలుగా ఉండదన్న న్యూస్ అయితే చాలా చాలా బలంగా వినిపిస్తుంది. సంక్రాంతికి ఈ మూవీ రిలీజ్ కాబోతుంది కాబట్టి కంపల్సరిగా బ్లాక్ బస్టర్ హిట్ అన్న న్యూస్ కూడా బయటకు వచ్చేసింది అనమాట. సంక్రాంతి సీజన్లో బాలయ్య సినిమా రిలీజ్ అయితే చాలు, ఆ సినిమా హేట్ ఖాతాలో పడిపోయినట్లే. వరుస హేట్లతో మంచి జోరు మీద ఉన్న బాలయ్యకు డబల్ హ్యాట్రిక్ కి తొలి అడుగు పడబోతుంది daku maharaj చిత్రం. మరి చూద్దాం, ఎన్నో అంచనాలతో జనవరి పన్నెండున రిలీజ్ కాబోతున్న ఈ చిత్రం ఎలాంటి హిట్ అందుకుంటుంది అనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.